ఎప్పుడైనా సరే కర్రీ పాయింట్లు కానీ మెస్సలు కానీ ఇలాగా కొన్ని కొన్ని టేక్ అవే కౌంటర్ లాంటి వాటిలోనైతే చాలా వరకు మీరు చూసే ఉంటారండి చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ అని చెప్పేసి. మామూలుగా కొన్ని కొన్ని ప్లేసుల్లోనైతే చికెన్ ఫ్రై అంటే ఫుల్ డ్రై రావాలన్నమాట. ఫుల్ డ్రై వస్తేనే సరిపోతుందండి. అలా కాకుండా మనం బిర్యానీలోకి వెయ్యాలనుకున్నా సరే ఒకవేళ మనకి కొంచెం వెయిట్ సిస్టమ్ అంటే కొంతమంది వేడి సిస్టంలోకి ఇస్తారన్నమాట. ఒక రెండు వందల గ్రాములు రెండు వందల యాభై గ్రాములు చికెన్ అనేది ఇస్తారు కదండి. అటువంటప్పుడు మనకి లైట్గా సెమీ గ్రేవీ అనేది ఉండాలన్నమాట. చాలామంది చేస్తూ ఉంటే అచ్చా మనకి ఎంత డ్రై అవసరం లేదు, కొంచెం గుజ్జు అయితే కావాలి అనేసి అంటారు. కానీ ఆ గుజ్జు ఎలా రావాలో చాలామందికి తెలియదండి. అంటే మనము మసాలా వేస్తామా, టమాటా పేస్ట్ వేస్తామా, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తామా ఏంటి అనేది తెలియదు అనమాట. దానికోసం అయితే నేను ఈ వీడియోలో అయితే చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ అండి. అంటే ఆ పీస్కి కరెక్ట్గా మనకి మసాలా లైట్గా సెమీ గ్రేవీలోకి వస్తుందండి. ఇది బిర్యానీలోకి కానీ లేదంటే రోటీస్లోకి కూడా బాగుంటుంది అన్నమాట. అలాగే చికెన్కి కూడా మొత్తం పీస్కి కూడా మసాలా అనేది బాగా అంటుకొని లైట్ సెమీ గ్రేవీ ఉన్నట్టుగా అయితే ఉంటుందండి. కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను అప్పట్లో చేసేటోడిని, ఇంకా తిరిగి ఉంటుంది అన్నమాట. అటువంటి చికెన్ ఫ్రై సెమీ గ్రేవీ ఇప్పుడు ఎలా చేయాలనేది అయితే మనం ఈ పూర్తి వీడియోలో అయితే తెలుసుకుందండి. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందువల్లంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బెల్ ఐకాన్ అనేది అయితే నొక్కట్లేదు అన్నమాట. ఇంకెందుకని మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? అలా స్టార్ట్. ముందుగా అయితే మనం సెమీ గ్రేవీ కోసం అని చెప్పేసి ఎప్పుడైనా సరే జిలాబీ కడాయి లాంటిది అయితే పెట్టుకోవాలండి. అంటే పీస్ మీద పీస్ పడకుండా ఇదిగోండి ఈ విధంగా ఉండాలన్నమాట కడాయి అనేది. ఇప్పుడు దీంట్లోనే మనం ఆయిల్ అయితే పోసుకుందాం అండి. దగ్గర దగ్గర నేను ఒక one and half K G chicken అనేది చేస్తున్నాను. దానికి గాను ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అయితే వేశాను. ఇది మనం సెమీ గ్రేవీ అనేది చేస్తున్నాం అండి. అందుకోసం అనేసి ఆనియన్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఆనియన్ ఎక్కువ ఉంటే స్వీట్ వస్తుందా అనేసి అనుకుంటారు. అంటే ఆనియన్ ఎక్కువగా ఏగకపోతే స్వీట్ వస్తుందండి. కానీ ఒకవేళ అలా కాకుండా మనకి బాగా ఫ్రై అయ్యింది అనుకోండి, అప్పుడు మనకి స్వీట్ అనేది రాదనమాట ఆనియన్ అనేది. అందువల్ల మనం ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. నేను దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్కి గాను కేజీ ఉల్లిపాయలు ఉంటాయండి ఇవి మినిమం. అంటే ఒక్కటి లేదా రెండు ఉల్లిపాయలు మాత్రమే తగ్గొచ్చు. అంచనాకైతే పక్కాగా కేజీ అయితే ఉంటాయి. వీటిలో అయితే బాగా ఫ్రై అయితే చేసుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఆనియన్స్ దగ్గర దగ్గర ఒక ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మాదిరి పసుపు అయితే వేశాను. దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో మనం ముద్ద కొట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకున్నాం కదండి, అది వెయ్యాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువగానే ఉండాలండి. దగ్గర దగ్గర నేను one and half K G chicken గాను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేశానండి. ఇంకా ఫస్ట్ దీన్ని కూడా బాగా ఫ్రై అయితే చెయ్యాలన్నమాట. ఎప్పటి వరకు ఫ్రై చేయాలంటే అండి మనకి ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. ఒకవేళ కానీ మనకు కానీ కిందన అడుగు పెడుతుంది, ఇదిగోండి ఇక్కడ చూసారా, కిందన అడుగు పెడుతుంది అని అనిపించింది అనుకోండి, అప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగింది అని చెప్పి అర్థము. అలా కాకుండా నార్మల్గా ఉందనుకోండి సరిపోతుంది. అంటే అడిగి పెట్టకపోతే ఇంకా ఫ్రై చేయ చేస్తూనే ఉండాలన్నమాట. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఒకవేళ ఎక్కువగా ఫ్రై అయ్యింది అనుకోండి, అప్పుడు చేదోసన వస్తుందండి. ఒకవేళ ఎక్కువగా ఫ్రై అవ్వలేదు అనుకోండి, పచ్చి వాసనలోకి వస్తుంది అనమాట. అందుకనేసి కరెక్ట్గా ఏగాలండి. అప్పటి వరకు అయితే మనం బాగా ఫ్రై అయితే చెయ్యాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇది కరెక్ట్గా ఒక one and half K G chicken అండి. నేను అంటే ఒక ఫుల్ కోడి ఏదైతే ఉందో ఆ కోడిని అయితే కొట్టించుకొని తెచ్చుకున్నాను, దాన్ని కూడా ఇందులోనైతే వేసేసుకుంటున్నాను అండి. రైట్ అండి, నా దగ్గర పాతి కూడా ఒక దగ్గర దగ్గర ఒక నాలుగు లివర్ ముక్కలు, తర్వాత ఏమో కొన్ని కందనకాయలు ఇవైతే ఉండాలి, అవి కూడా ఇందులోనే వేసేసుకున్నాను అండి. ఎందుకంటే మళ్ళీ వాటిని సపరేట్గా నేను వండలేక దీన్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే స్టార్టింగ్ ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం మళ్ళీ తర్వాత మనం కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు, అంటే మనకి తక్కువ అయితే తక్కువ, ఎక్కువ అయితే ఎక్కువ. రైట్, ఇలాగ వేసిన తర్వాత ఇంకా బాగా కలపాలండి. మనం వేసిన ఇంకా ఉప్పు కూడా ఏదైతే ఉందో ఉప్పు కూడా బాగా పెట్టేంత వరకు ముక్కలకి, ఈ ముక్కలకి మొత్తం పసుపు కలర్ రావాలన్నమాట. అంటే మనం వేసిన పసుపు అప్పుడే మనం బాగా కలిపాము అని చెప్పి అర్థము. ఇలా కలిపేసుకోవాలి. మనకి చికెన్ ఏదైతే ఉందో చికెన్ ఉడికేటప్పుడే దీంట్లోనే ప్రస్తుతానికి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం కారం అయితే వేసుకోవాలండి. ఎందువల్లంటే అండి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం ఎక్కువగా అంటే దీనికి ఎంతైతే కావాలో అంత కారం అనేది వేయకూడదు అనమాట. స్టార్టింగ్ స్టేజ్ కనుక కొంచెం తక్కువగానే వేయవలసి ఉంటుంది, ఎందుకంటే ఉప్పు కారం అనే ముక్క లోపల వరకు పెట్టాలి కదా, అందువల్లండి. తర్వాత మళ్ళీ మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని లాస్ట్ మినిట్లో మళ్ళీ ఉప్పు కారం మళ్ళీ తర్వాత వేయాలి. ప్రస్తుతానికి అయితే కరెక్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసండి. ఇదిగోండి, ఇంక దీన్ని కూడా మనం ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారము ఇవన్నీ కూడా బాగా కలి కలిసేటట్టు అంటే ప్రతి ముక్క కూడా పెట్టాలండి. అప్పటి వరకు అయితే మనం ఈ విధంగా బాగా కలిపేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అండి, మనకి ఎప్పుడైతే ఈ విధంగా కొంచెం బాగా ఉడికింది అని చెప్పి మనకు అర్థమయ్యిందో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది మసాలా కాజు నూక దోసపప్పు మసాలా అండి. కంపల్సరీగా కర్రీ పాయింట్ కానీ మెస్ కానీ ఉందంటే ఈ మసాలా ఎప్పటికీ కూడా రెడీగానే ఉంటుంది అన్నమాట. ఎవరికైనా సరే రెడీగానే ఉంటుందండి మసాలా అనేది. లేదంటే కాజు నూక దోసపప్పు ఏదైతే ఉందో దీన్ని మసాలాకి పెట్టుకొని కరెక్ట్గా నేను దీంతోనే ఒక మూడు సర్వింగ్ స్పూన్లు అనుకోండి, ఇది దాంతోనైతే కరెక్ట్గా ఒక మూడు వేసానండి నేను. అదేవిధంగా ఇప్పుడు మనకి ఈ స్టేజ్లోనే కారం అనేది కూడా స్టార్టింగ్ తగ్గుతుంది కదండి, అందువల్ల కొంచెం కారం అనేది కూడా వేసాను. సాల్ట్ కూడా నేనైతే చెక్ చేసుకోండి, కొంచెం తక్కువ ఉంది అందుకని చెప్పి సాల్ట్ కూడా వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పౌడరు దాన్ని కూడా వేసాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర పొడి ఇది కూడా వేసాను. ఈ స్టేజ్లోనే కస్తూరి మెంతి ఏదైతే ఉందో కస్తూరి మెంతిని కూడా కొంచెం అయితే వేసానండి దీనిపైనుంచి. ఇప్పుడు మనం దీన్ని కలపాలండి. ఇంకా ఇంక ఈ కలుపుల్లోనే ఉంటుందన్నమాట. అసలు మళ్ళీ సెమీ గ్రేవీ రావాలి అంటే ఎలాగన్నా అంటే మళ్ళీ తప్పదండి, మసాలా వేసుకోవాలి. కానీ కొంతమంది మామూలుగా ఏమంటారంటే అండి, మసాలా లేకుండా కూడా ఏమైనా చెయ్యొచ్చు అనేసి అంటారండి. హ్యాపీగా చెయ్యొచ్చు అండి. మసాలా లేనప్పుడు మీరు ఏం చేస్తారంటే అండి, ఒక ఒక ఐదారు టమాటాలను బాగా పేస్ట్ లెక్క చేసేసుకోండి. పేస్ట్ లెక్క చేసుకొని అప్పుడు వేసుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. లైట్గా మీకు సెమీ గ్రేవీ లెక్క అయితే వస్తుంది అనమాట. అంటే టమాటాలు వేసుకుంటా అండి. ఇప్పుడు దీన్ని కూడా ఎలా ఫ్రై అయితే చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు.
రైట్ అండి, ఇలాగ మనకి మంచిగా ఫ్రై అయింది కదండి. ఈ స్టేజ్లోనే లాస్ట్ మినిట్లో చేసి పెట్టి మనం పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో వేయకుండా ఈ లాస్ట్ అంటే ఇంకొక రెండు మూడు నిమిషాల్లో దించేస్తున్నాం అన్నప్పుడు మాత్రమే వేసుకోండి. అదేవిధంగా కరివేపాకు కూడా ఈ స్టేజ్లోనే కంపల్సరీగా వెయ్యాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు మీరు ముందే వేశారు అంటే మాత్రం అవి అందులో నలిగి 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 మొత్తం పిప్పులకి అయిపోయి మీకు కంటికి కూడా కనిపిస్తుంది అన్నమాట. అందువల్ల ఈ స్టేజ్లో వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా దీన్ని కూడా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. సూపర్. ఇప్పుడు కొంచెం గ్యాస్ స్టవ్ అయితే తగ్గిస్తున్నాను. తగ్గించి ఇంక దీన్ని మనం కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఈ విధంగా స్లో మంట మీద అయితే బాగా కలపాల్సి ఉంటుందండి. అప్పటి వరకు అయితే కలిపేసుకుందాం. నాకైతే ఇంక మంచిగా ఉప్పు కానీ కారం కానీ అన్ని కూడా కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేస్తున్నమాట. ఏం గరం మసాలా అని చెప్పేసి అడిగితారండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అంతేనండి. మూడు కూడా సమానంగా వేసి నేను పచ్చివే ఎటువంటి వేపకుండా పచ్చివే పౌడర్లకి అయితే చేసి పక్కన పెట్టుకున్నాను అండి. అదే గరం మసాలా అన్నమాట, మన ఒరిజినల్ గరం మసాలా అండి అది. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకుంటూ దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర ఏదైతే ఉందో ఇంకా కొత్తిమీరని కూడా వేసేసి ఒక్కసారి ఇలా కలిపియాలండి. రైట్ అండి, ఇంకా ఫైనల్గా అయితే మనకి చూసిండ్రా గుమ్మగుమ్మలాడే సెమీ గ్రేవీతోని చికెన్ ఫ్రై అయితే రెడీ అయ్యింది అనమాట. కానీ దీని టేస్ట్ కానీ అసలు ఎలా ఉంటుందంటే అండి అసలు ఇంకా వేరే లెవెల్ అన్నమాట. ఇదండి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాను, కథం. ఫైనల్గా అయితే మాత్రం మీకైతే మాత్రం సెమీ గ్రేవీ, ఎందుకంటే చాలా వరకు హోటల్లోని అనా కొంచెం గ్రేవీ ఇంకా కొంచెం ఇగురు ఏ ఇగురు ఏదంటే కొంచెం ఇంకో కొంచెం అనేసి అంటారు కదా. అలాగే మనకి వెయిట్ చూసుకునేటోళ్ళు కూడానేమో చేస్తూ ఉంటానమ్మా, ఏ అదేం చేస్తున్నాం, కొంచెం గ్రేవీ ఉండాలి, వెయిట్ రావాలి కదా మనకి, కొంచెం గ్రేవీ ఉండాలి, పీసెస్కి కూడా కొద్దిగా మసాలా పెట్టేటట్టు ఉండాలి ఉండాలనేసి అంటారు అన్నమాట. అటువంటి వాళ్ళకైతే మాత్రం ఈ సెమీ గ్రేవీ చికెన్ ఫ్రై అయితే మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. మీకైతే వీడియో పూర్తిగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. దయచేసి అర్థమయ్యేటట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిస్తే అంతవరకు బాయ్.